ప్రస్తుతం మనతో బీజేపీ సీనియర్ నాయకులు ధర్మారావు గారు ఉన్నారు. ఇవాళ జరగబోతున్నటువంటి ఈ మహాఘట్టం ఎలా అనిపిస్తుంది, ఇక్కడ ఆలయ దర్శనం ఎలా ఉంది తెలుసుకుందాం. నమస్తే అండి, ఎట్లా అనిపిస్తుంది సార్?
ఇది చరిత్ర పుటల నుంచి ప్రసవించినటువంటి ఒక ప్రయాసగా యావత్ ప్రపంచమే ఈరోజు శ్రీరాముని యొక్క ఆరాధాన్ని, దైవాన్ని, దైవ స్వరూపాన్ని వీక్షించబోతున్నారు. నిజ స్వరూపాన్ని ఈ యొక్క భగవత్ శ్రీరాముడు, పురుషోత్తముడు, బాలరాముడు, బలరాముడు, భాగ్యవంతుడు, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక బిడ్డగా, ఒక రాజుగా, ఒక పౌరుడిగా ఒక జీవన విధానాన్ని ప్రసాదించినట్టు ఒక గొప్ప ఋషివర్యుడు. త్రేతాయుగం, కలియుగం, మరి ఈరోజు శ్రీరామ జన్మభూమికి మోక్షాన్ని కల్పించినటువంటి ఒక భాగ్యము మనసారా ఈ దేశంలోని సగటు మానవుడు ఎంతో ఆనందం అవుతాయి. మతం అనే దానికి అర్థం లేదు. ఒక జీవన విధానాన్ని ప్రసాదించే ఒక మహాపురుషుడు, ఏకపత్ని వ్రతుడు, జీవితకాలంలో అనేకమైనటువంటి ఒక అనుభవాలను జోడించి కలియుగంలో మనుషులకు ప్రసాదించిన ఒక జీవితాన్ని ఆదర్శంగా చూసుకునేందుకోసము మేము ఒక ఉద్భవించిన ఒక మహానుభావుడు. ఆయనకు ఈ దేశంలో పుట్టినటువంటి స్థలంలో మందిర యొక్క నిర్మాణాన్ని అడ్డుకునే వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు శత్రువులు కాదు, రాక్షస సమూహం. ఆనాడు రావణుడు ఏ విధంగానైతే సీతను అపహరించుకుపోయినాడో అదే రకంగా ఈరోజు కొన్ని పనికిరానటువంటి యొక్క మీడియాలు, ప్రత్యేకించి కొన్ని పనికిరానటువంటి మీడియా సంస్థలు కిరాయికి తీసుకొని దేశంలో అనేకమైనటువంటి ఒక విధానాలను అవలంబించి పరాకాష్ఠ చేరుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు చరమగీతము జ్ఞానోదయం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే శ్రీరామ జన్మ ఉద్యమంలో లక్షలాది కోట్లాది మంది దేశ ప్రజలు పాల్గొన్నారు. కాబట్టి అనేక ప్రాణాలు పోయినాయి, బలిదానాలు చేసినారు. నా కండ్ల ముందే నేను చూసినా. ఆనాడు శ్రీరాముడు జన్మించిన ఒక జన్మస్థానంలో కరసేవకు బయలుదేరి ఈ జిల్లా నుంచి, ఈ ప్రాంతం నుంచి, ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వేలాదిగా లక్షలాదిగా తరలిపోయినారు. దానికి సజీవ సాక్షి నేను. కాబట్టి ఈరోజు రామ జన్మభూమికి విముక్తి అని అంటున్నారు. విముక్తి కాదు ఇది.
జన్మించిన స్థలంలో ఆరాధన చేసుకునేందుకోసము ఉద్భవించిన యొక్క బలరామునికి నైవేద్యాన్ని ఈరోజు 12:20 తర్వాత ప్రసాదించే యొక్క భాగ్యము సాధారణ పౌరుడిగా ఈ దేశంలో, ప్రజాస్వామ్య దేశంలో మనకు లభిస్తుంది తప్పితే ఎక్కడ లేదు. కాబట్టి స్మరణ ఏతుందో గొప్ప కీర్తన ఇది. ఈ కీర్తనతో దేశం, యావత్ దేశము శ్రీరామనవమితో ఈ యొక్క దేశం యొక్క ప్రీతమై మరి నదులు, అదేవిధంగా కర్మాగారాలు, ఉద్యోగార్థులు, విద్యార్థులు, యువకులు, కవులు అందరిగా కూడా విరసిల్లుతున్నారు. ఇవాళ మతమైన దానికి అర్థం లేదనేటువంటి విషయాన్ని మళ్ళీ ఒక్కసారి ఈరోజు యావత్ ప్రపంచం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రామజన్మ ఉద్యమంలో అనేక మంది ఆశలు 1528 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా లక్షలాది మంది దేశ పౌరులు బలిదానాలు చేస్తే చివరికి ఈరోజు గడియ ఆసన్నమైతే దాన్ని కొద్దిమంది మీడియాతో హైడ్ మీడియాతో ప్రసంగించే విషయాలను విస్మరించాల్సిన అవసరం ఉంది. పాజిటివ్ మూడ్ తోటి యావత్ ప్రజలంతా ఉంటే ఇంకో పక్క దాన్ని నెగిటివ్ వైపు తీసుకుపోయేందుకోసము కార్ల్ మార్క్స్ పేరుతోటి, లెనిన్ పేరుతోటి కొన్ని కవితలు, కవిత్వాలు ప్రచురింపజేస్తున్నారు. వీళ్ళకి ఏ రకంగా కూడా బుద్ధి రాదు. కాబట్టి జ్ఞానం లేదు. అజ్ఞానంలో ఉన్నటువంటి ప్రజలకు తప్పనిసరిగా జ్ఞానం ప్రసాదించాలని చెప్పేసి సందర్భంగా నేను కోరుకుంటాను. ఎందుకంటే ఉద్యమంలో ఆనాటి నుంచి కూడా నేను పాల్గొన్నాను, మరి కరసేవలో పాల్గొన్నాను. కరసేవ కంటే ముందు ఉద్యమంలో నేను పాల్గొన్నాను. 22 రోజుల పాటు మహోబా జైల్లో ఉత్తరప్రదేశ్లో ఉండటం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ యొక్క సందర్భంలో మరి ఈ యొక్క ఆనందమైన సమయంలో తప్పనిసరిగా ఆ యొక్క భాగస్వామి చేసిన ఆ రోజు కానీ ఈ రోజు కానీ ధన్యుడని చెప్పేసి ఈ సందర్భంగా యావత్ భారతావని ప్రజానీకానికి, అదేవిధంగా మరి సోదరి సోదరులందరికీ కూడా, ముఖ్యంగా చిన్నారులకు, రాబోయేటువంటి తరాలకు వారసులుగా నిలబెట్టేందుకు వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక మహోన్నతమైన ఘట్టాన్ని వీక్షిస్తున్నారు. తప్పనిసరిగా ప్రతి కుటుంబంగా కూడా ఆ రకంగా దాంట్లో భాగస్వామ్యం కావాలని చెప్పేసి నేను సవిదా కోరుకుంటున్నాను.
విన్నారు కదా, బీజేపీ వాళ్ళు ఏదైతే చాలామంది కూడా జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉన్నాం, ఎంతో పోరాటాలు చేశామో, ఈరోజు ఈ మహా ఘట్టాన్ని అయితే సాధించడం జరిగింది. రాముల వారు ప్రత్యక్షంగా రాబోతున్నారంటూ నమ్మేటువంటి భక్తులు కానివ్వండి, ముందొచ్చే తరాలకి ఈ రాముల వారి గురించి, మన హిందూ ధర్మం గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలంటూ దాని గురించి చాలా చక్కగా వివరించడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RTV. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.